హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇంక ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, అంటే వీక్లీ ట్వైస్ వచ్చి మేము ఇంటి ముందర కొద్దిగా ప్యాడ్ వేసి అలుకుతామండి. మా ఇంటికి ఆపోజిట్లో ఒక ఇల్లు ఉంటుంది కదా, ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో మీద షేర్ చేశాను. ఆ ఇంట్లో ఉండే అవ్వకి వచ్చేసి అస్సలు ముగ్గులు రావన్నమాట. అంటే నాకు వచ్చాను కదా, నాకు అంతకన్నా రావు, నాకన్నా ఒకటో రెండో వచ్చు, కానీ పాపం అవ్వకి అస్సలు రావన్నమాట. అలికిన తర్వాత ఇంక నేనే వాళ్ళ ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర ముగ్గు వేస్తుంటాను. మా అమ్మాయికి కూడా రావన్నమాట ముగ్గులు, వాళ్ళు ముగ్గులు వేయరు. సో ఇంకా నాకు వచ్చిన ఒక ఆరేడు ముగ్గులను అవి అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి వేస్తుంటాను. అంటే మా ఇంటి దగ్గర కంటే కూడా వాళ్ళ ఇంటి ముందర కొంచెం పెద్ద ముగ్గు వేయడానికి ట్రై చేస్తాను నేను. ఎందుకంటే మనల్ని అడిగారు కదా మన ఇంటి ముందర బాగుండి ఇంకా అక్కడ చిన్న ముగ్గు అయిపోతుందేమో అనేసి అక్కడే కొద్దిగా నాకు వచ్చిన వాటిలో అక్కడే కొద్దిగా పెద్ద ముగ్గు వేస్తాను. కానీ ప్రతి వారము రిపీట్ అవుతుంటాయి అన్నమాట ముగ్గులు. నాకు భలే కామెడీగా అనిపిస్తుంది అన్నమాట. ముగ్గు అంతా వేసి అవ్వని కానీ చూసామనుకో, అవ్వ ఎప్పుడు ఈ ముగ్గేనా అన్నట్టు ఉంటుంది అన్నమాట తన ఎక్స్ప్రెషను. అంటే ఏం చెప్పదనుకో, నాకు అలా అనిపిస్తుంది. అలా జస్ట్ ఊరికే అది బాగుందనేసి. అంటే ఎంత మనం ఇంటి ముందర నీళ్ళు జల్లి ముగ్గు వేస్తే కంటే కూడా నాకు ఇలా ఇష్టం అన్నమాట. కొద్దికన్నా అంటే నేను ఎప్పుడు అనుకునేదాన్ని ఇంటి ముందర కొద్దికన్నా పేడ వేసరికి చిన్న ముగ్గు పెట్టుకుంటే ఆ కలే వేరనేసి ఇప్పటికి తీరిందన్నమాట నాకు. అలా ఇంటి ముందర బాగా కొద్దిగా బాగా పేడ వేసి వీక్లీ ట్వైస్ థర్స్డే మండే అలా అలికేస్తామన్నమాట. సో అదన్నమాట. ఇంక ఇంట్లో పూజ అది చేసేసాము. ఇంక ఈరోజు వచ్చేసి అమ్మ వస్తుందండి కుప్పంకి. సో ఇంకా స్టేషన్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. అందుకని ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు మా బాబుకు కూడా హాలిడే ఉందన్నమాట, కాలేజ్ లేదు తనకి. లంచ్కి వచ్చేసి ఏమంటారు దొండకాయ చట్నీ, రసం, రైస్ చేస్తున్నాను. అంటే ఇంక అమ్మ వస్తుంది కానీ కుప్పంకి, మా ఇంటికి అయితే రావట్లేదు అన్నమాట. సో ఇంక అందుకని తను నాకు ఏదైనా రైస్ తీసుకొచ్చి అంటే నేను ఇలా దొండకాయ చట్నీ అవి చేశాను అంటే అమ్మ నాకు అవన్నీ వద్దు, చింతపండు పులిహోర రైస్ ఉంటుంది కదండి అది చేసి తీసుకురమ్మందన్నమాట. ఇంకా ఫస్ట్ నా వంట కంప్లీట్ చేసి పక్కన పెట్టేసి ఇంకా ఎలా రైస్ వండేసాం కదా అనేసి ఇంకా నేను ఇక్కడ పులిహోర చేస్తున్నాను. ఇంకా ఆ రెసిపీ మీతో కూడా షేర్ చేద్దామని ఇక్కడ కొద్దిగా అలా షూట్ చేశాను. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. నేను క్విక్గా చెప్పేస్తాను చూడండి. ఫస్ట్ మనం రైస్ వండి పక్కన పెట్టుకునేస్తాం కదా, తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని దీనికి పులిహోర కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్లో ఒక 3 లేదా 4 పచ్చిమిర్చి, ఒక 3-4 లేదా ఎండుమిర్చి యాడ్ చేసి తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకొని ఉంటాం కదా, అంటే మనం తీసుకున్న రైస్ని బట్టి మనం చింతపండు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 కప్పుల వరకు రైస్ తీసుకున్నాను, అది అన్నం తీసుకున్నాను వండి. సో దానికి తగ్గట్టు నిమ్మపండు సైజ్ అంతా చింతపండు ఆల్రెడీ నానబెట్టి పెట్టుకొని దాని గుజ్జంతా తీసి ఇలా ఆయిల్లో యాడ్ చేశాను. ఇలా చేయడం వల్ల పులిహోర వచ్చేసి అచ్చం మనకి టెంపుల్లో ఇస్తారు కదండి, అలా ఉంటుందన్నమాట. చింతపండు గుజ్జు పిసికి తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసి రుచికి సరిపడంత సాల్ట్ యాడ్ చేయాలి. ఇక్కడ నేను ఆల్రెడీ రైస్ వండేటప్పుడు అన్నంలో ఉప్పు వేస్తాను కాబట్టి కొద్దిగా చూసి చూసి వేసుకున్నాను అన్నమాట ఉప్పు. అది తెల్లే లోపల ఇక్కడ మనం అన్నంని చల్లారి తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక 2 కప్స్ రైస్కి మాత్రమే పులిహోర చేస్తున్నాను.
ఇలా మనకి దగ్గర పెడుతున్నప్పుడు ఇంకొద్దిగా పసుపును కూడా ఇందులోకి యాడ్ చేసి బాగా మరగనివ్వాలండి. అంటే స్టవ్ని హైలో పెట్టామనుకోండి అది మొత్తం త్వరగా ఇమిరిపోయి మనకు అసలు జ్యూస్ ఏముండదు అన్నమాట. సిమ్లో పెట్టే చేసుకోవాలి. అలా చేయడం వల్ల మనకు ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యి అవుతుంది అనమాట. అంటే ఆ స్టేజ్లో మనకి చింతపండు అంతా బాగా ఉడికింది అన్నట్టు ఇక్కడ మీకు వీడియోలో తెలుస్తుంది చూడండి. మనం గరిటతో ఇలా అంటే మనం వేసిన ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. నేను ఇందాక చెప్పినట్లు పులిహోరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ వచ్చేసి సూపర్గా ఉంటుంది. అలాగని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ చింతపండు గుజ్జుని మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకొని ఒక 15 డేస్ అలా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత ఆల్రెడీ మనం చల్లారి పెట్టుకున్నాం కదా ఆ రైస్లోకి ఈ చింతపండు గుజ్జును వేసి బాగా అన్నం ముద్ద అవ్వకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా అలా. అంటే పులిహోర పౌడర్ వచ్చేసి నేను ఇంట్లో కూడా ప్రిపేర్ చేస్తాను, అప్పుడప్పుడు బయటది కూడా యూస్ చేస్తుంటాను అన్నమాట. బయటది ఒకవేళ ఇన్స్టెంట్గా మనం యూస్ చేస్తాం కదండి, అదైతే మాత్రం ఎంటీఆర్ది తీసుకుంటాను, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఏ పులిహోర పౌడర్ యూస్ చేసేదైతే అది తీసుకోండి, సరిపోతుంది. ఇంక ఇక్కడ రైస్ మొత్తానికి అంతా చింతపండు గుజ్జు అంతా బాగా కలిపేసిన తర్వాత ఇక్కడ నేను 2 కప్స్ రైస్కి 10 రూపీస్ది పులిహోర పౌడర్ ఉంటుంది కదండి, అది యాడ్ చేశాను అనమాట. అంటే మొత్తం అన్నం అంతా స్ప్రెడ్ చేయకుండా ఇలా అన్నం మధ్యలో ఇలా వేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని అందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చికరివేపాకు అంత మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆల్రెడీ మనం ఆ పచ్చిమిర్చి అంతా యాడ్ చేసాం కాబట్టి ఇందులోకి ఇంకొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. అవన్నీ యాడ్ చేసి కొద్దిసేపు చిటపటాలు ఆడించిన తర్వాత ఈ ఆయిల్ని మనం ఆల్రెడీ వేసుకున్నాం కదా, రైస్లో పౌడర్ వేసుకున్నాం కదా, ఆ పౌడర్ మీద ఈ వేడి వేడి ఆయిల్ని వేయాలండి. మళ్ళీ మనం ఆ పౌడర్ని ఆయిల్లో వేయకుండా ఆయిల్ని మీకు అర్థమవుతుంది అనుకుంటాను, ఈ పౌడర్ మీద వేయాలన్నమాట. అంటే వేడిగా ఉన్న ఆయిల్ని ఈ పులిహోర పౌడర్ మీదకి యాడ్ చేసి మొత్తం అంతా కలిపేయాలి. మీరు నమ్మండి అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే, మామూలుగా కొంతమంది చింతపండు పులిహోరని పెద్ద ఇష్టంగా తినరు, అంటే లెమన్ రైస్తో కంపేర్ చేస్తే. బట్ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలానే మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు కానీ జర్నీస్కి కానీ వాటికి చాలా బాగుంటుంది అన్నమాట. ఎప్పుడు లెమన్ రైసే కాకుండా ఇలా చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. అలా లంచ్ బాక్సెస్ కూడా బాగుంటుంది అన్నమాట. కాకపోతే దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఇంకా పల్లీలు అవంతా ఆల్రెడీ ఇందులోనే ఉంటాయి కాబట్టి మళ్ళీ మనం ఏం సపరేట్గా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి. సో ఆయిల్ వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇంక ఎలానో చేస్తున్నాను కదా అనేసి నేను ఇక్కడ ఈ రెసిపీని కూడా మీతో షేర్ చేశాను. మొత్తం అంతా కలిపిన తర్వాత మా బాబుకి ఒకసారి ఇచ్చాను అనమాట. అంటే ఒక పిడిసి ఇచ్చాను, టేస్ట్ సరిపోయిందో అదే ఉప్పు సరిపోయిందో లేదో చూడమని. తర్వాత ఇంకా అమ్మకి ప్యాక్ చేద్దామనేసి అమ్మ అలానే ఇంకా కొన్ని థింగ్స్ చెప్పిందన్నమాట. ఇంకా కొద్దిగా ఇది కొద్దిగా పులిహోర బాక్స్లో కట్టుకుని ఇంకా తను ఏం వద్దనేసింది, ఓన్లీ రైస్ ఒక్కటి చాలనింది. ఇంకా కొన్ని థింగ్స్ చెప్పిందనమాట. సో ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా బయలుదేరి ఇంకా అవన్నీ అమ్మ చెప్పినవన్నీ తీసుకొని ఇంకా స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోయి వచ్చేస్తామన్నమాట. అమ్మ వస్తుంది కానీ కుప్పంకి మా ఇంటికి అయితే రావట్లేదండి. ఎందుకంటే తనకి తిరుపతిలో ఒకటి మ్యారేజ్ ఉంది. సో ఆ ఫంక్షన్కి వెళ్తుందన్నమాట. బెంగళూరు నుంచి తిరుపతి వెళ్ళేటప్పుడు ఇంక మధ్యలో కుప్పం వస్తుంది కాబట్టి ఇలా చాలాసార్లు అన్నమాట. అంటే తిరుపతికి ఎవరు వెళ్ళినా కూడా నేను స్టేషన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏమైనా లగేజ్ ఇవ్వాల్సి ఉంటే నేను తీసుకొని, వాళ్ళకి నేను ఏమైనా ఇవ్వాల్సి ఉంటే ఇచ్చేసి వస్తుంటామన్నమాట. ఇంక ఇప్పుడు టైం లేదు కాబట్టి అమ్మ నేను ఇంటికి మళ్ళీ వస్తాను, ఇప్పుడైతే అవ్వదు అనేసి ఇంకా తను డైరెక్ట్ తిరుపతికి వెళ్ళిపోతుంది. సో అందుకని నేను మధ్యాహ్నం ఎగ్జాక్ట్గా ఒక 1:30కి అలాగ వస్తుందన్నమాట ట్రైను కుప్పంకి. సో ఇంకా ఆ టైంకి నేను ఇలా కొద్దిగా లంచ్ తీసుకొని, అమ్మ ఇంకా కొన్ని థింగ్స్ చెప్పింది, అవి తీసుకొని వెళ్ళి ఇచ్చేసి, అమ్మ అక్కడి నుంచి నాకు కొన్ని తీసుకొస్తుంది అనమాట. అవి తీసుకొని ఇంటికి వచ్చేయడమే. ఇంక ఇక్కడ స్టేషన్కి వెళ్ళి ఇంక అన్నీ తీసుకొని వచ్చేసాము. అంటే నేను ఆ స్టేషన్లో కొద్దిగా షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ అక్కడ తెలిసిన వాళ్ళు, అంటే మేము ముందు ఉన్నాం కదా రెంట్కి, ఆంటీ వాళ్ళు కనిపించేసరికి ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఉండిపోయాను. అంతలో ట్రైన్ రావడము, అమ్మ దగ్గర లగేజ్ తీసుకొని అమ్మకి ఇవ్వాల్సిన లగేజ్ ఇవ్వడము, మేము ఇంటికి వచ్చేయడం అన్నీ జరిగిపోయాయి అన్నమాట. ఇక్కడ అమ్మ వచ్చి మొత్తం అక్కడ నేను కొన్ని శారీస్ నాకు కొత్తవి పెట్టేసి వచ్చిన్నానండి, ఒక 4-5 శారీస్ వరకు. ఇంకా అవన్నీ తీసుకొచ్చాయమ్మ, నేను బ్లౌజులు కుట్టించుకుంటానంటే స్టార్టింగ్ తీసాను కదా ఆ కవర్లో బ్యాగ్లో అవన్నమాట, అవి తీసుకొచ్చింది. మళ్ళీ కొన్ని మేము అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు అన్నీ అక్కడే మర్చిపోస్తుంటాం కదా, మర్చిపోయి రావడము, లేదంటే ఉతకాలనేసి అక్కడే పెట్టేసి రావడం, అలా ఇంకా అవన్నీ మొత్తం అన్నీ తీసుకొచ్చేసింది. తర్వాత ఇంకా మెయిన్ వెజిటేబుల్స్ అండి, మేమైతే ముందు కుప్పం నుంచి అమ్మకు పంపించే వాళ్ళము. బట్ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే కుప్పంలో అసలు మొత్తం అన్నీ ఫ్రెష్ వెజిటేబుల్స్ దొరకవు. That cost ఎంత చెప్తారో, అక్కడ 20 రూపీస్, ఇక్కడ 80 రూపీస్ చెప్తున్నారు. ఆనియన్స్ అవ్వచ్చు, అంటే నుంచి తెచ్చుకోవాలని కాదు, ఇంక ఇప్పుడు ఎలానో అమ్మ వస్తుంది కాబట్టి దట్టు బాగా ఫ్రెష్గా ఉంటాయనేసి ఇంటి దగ్గరికి వస్తాయి అమ్మ వాళ్ళకు, అందుకని కొన్ని కూరగాయలన్నీ తీసుకొస్తుంది అన్నమాట. అలానే ఏదో కొన్ని స్వీటు, నెయ్యి బాటిల్స్ అవి ఇవి, ఇంకా అమ్మ వాళ్ళంటే చెప్పాల్సిన పని లేదు కదా, అన్నీ తీసుకొచ్చింది అన్నమాట. తర్వాత కొన్ని స్నాక్స్ తీసుకొచ్చింది. అంటే ఇంట్లో ఏం చేయలేదులేండి, అంటే లాస్ట్ టైం మనం వెళ్ళినప్పుడు మా పాప హాస్టల్కి వెళ్ళేటప్పుడు చేస్తున్నాం కదా మురుకులు అవి, ఇంకా అందుకని ఇవన్నీ మా అన్న తీసి పంపించాడన్నమాట. మురుకులు, నిప్పట్లు, ఇంకేవేవో స్వీట్ కొద్దిగా అట్లా అలా. ఇంక వీటన్నిటిలో స్పెషల్ వచ్చేసి ఇవన్నీ. ఇక్కడైతే బోటీలు అంటాము, మేమైతే వీటిని బురకలు అంటాం మా సైడ్, అంటే మా ఊర్లో అనంతపూర్ సైడ్, అంటే అనంతపూర్ అంటే మాది అనంతపూర్ కాదు, అనంతపూర్ డిస్టిక్ తనకల్లు. సో ఇవి వచ్చేసి చిన్నప్పుడు ఒక ప్యాకెట్ వచ్చేసి 25 పైస్ అన్నమాట. 5 ఫింగర్స్కి పెట్టుకోవచ్చు. సో నాకు అది గుర్తొచ్చింది ఇక్కడ. కాకపోతే అవి ఇంకా పొడవుగా ఉంటాయి, కొద్దిగా చిన్నగానే ఉన్నాయన్నమాట. బట్ టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటాయి. చాలా ఇయర్స్ అయిపోయింది నేను దాదాపుగా తిని. ఇక్కడ కూడా దొరుకుతాయి కానీ బట్ టేస్ట్ అంతా అప్పుడు మేము తిన్నప్పుడు ఉన్నట్లు ఉండవు అన్నమాట. ఇంకా అమ్మ తెచ్చినవన్నీ అక్కడక్కడ సర్దేసి మేము కూడా లంచ్ చేసేసి రిలాక్స్ అయిపోయాము. ఇంకా నైట్కి మా బాబు అదేమంటారు మధ్యాహ్నం చేసిన దొండకాయ చట్నీ అవంతా వద్దని ఇంకా నైట్కి వాళ్ళు ఫిష్ కర్రీ ఆర్డర్ పెట్టుకున్నారు మా వారికి మా బాబుకి. సో ఇంకా అలా మా డిన్నర్ని కూడా కంప్లీట్ చేసాము. సో అంతేనండి, అమ్మ కుప్పంకి వచ్చింది కానీ మా ఇంటికి రాలేదు, చాలా తీసుకొచ్చి ఇచ్చిందన్నమాట. సో అంతేనండి, ఈ చిన్ని వీడియో మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇది ఫిష్ కర్రీలో వచ్చేసి ఏమంటారు పులుసు ఎక్కువ ఉంది కానీ పీసెస్ అయితే తక్కువే ఉన్నాయి, బట్ టేస్ట్ చాలా బాగుండిందంట. మా వారు మా బాబు తిన్నారు, నేను దొండకాయ చట్నీతోనే నా డిన్నర్ని కంప్లీట్ చేశాను. సో అంతేనండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.